శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా పరమ గురువులను గూర్చి అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయాన్ని చెబుతూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇది చాలా గంభీరమైనటువంటి విషయాలండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. దాదాపుగా చాలా వాక్యాలు ఇందులో ధ్యాన వాక్యాలు. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు మాకు పరమగురు పరంపరను పరిచయము గావించిరి. సనాతన వేద ధర్మమునే ఆధునిక యుగమున దివ్యజ్ఞానమును పేర ప్రసాదించుచున్నవారు వీరు. ద్వాపరాంతమున శ్రీకృష్ణునిచే ధర్మరక్షణకు జ్ఞానగోపనమునకు గాను కలియుగాంతము వరకు నియోగింపబడినవారు. ఏమిటండి ఈ పరం పరమగురువుల పరంపర? ఈ పరమగురువులు ఎక్కడ ప్రారంభమయ్యారు, ఎక్కడ వరకు అనంటే కనుక ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారండి. ద్వాపరాంతమున శ్రీకృష్ణునిచే నియోగింపబడిన వాళ్ళండి వీళ్ళు. గురువులకే గురువు జగద్గురువు, కృష్ణం వందే జగద్గురుం అని అంటాం కదండి మనం. మరి ఆ శ్రీకృష్ణుడు ఆయనచే నియోగింపబడిన వాళ్ళు ఈ పరమ గురువులు. ఎందుకోసం నియోగింపబడ్డారంటే ధర్మరక్షణకు జ్ఞాన గోపనమునకు గాను అని అంటూ ఉన్నారు. ఎప్పటి వరకు వీళ్ళకి వర్క్ ఇవ్వబడిందయ్యా అనంటే కలియుగాంతము వరకు అని అంటూ ఉన్నారండి. భాగవతము ఏకాదశ ద్వాదశ స్కందములందు వీరి ప్రసక్తి కలదు. శంతనుని అన్నగారగు దేవాపియే రాజ్యపరిత్యాగము గావించి మైత్రేయుల శిష్యులై కలియుగాంతము వరకు బ్రహ్మ విద్యా గోపనమునకు దీక్ష వహించెను. ఈయన దివ్యజ్ఞాన పరమగురు పరంపరలో ఒకరగు మాస్టర్ Koot Hoomi గారు. కనుక మాస్టర్ Koot Hoomi గారు మాస్టర్ Koot Hoomi గారు అని మనం చదువుకుంటున్నాం. ఈయన ఎవరయ్యా అంటే మహాభారతంలో వస్తారండి. మొదట్లోనే మనకి శంతన మహారాజు గారు వస్తారు. శంతన మహారాజు గారి అన్నగారు దేవాపి అని ఉన్నారు. ఆయన రాజ్య పరిత్యాగం చేసి మైత్రేయ మహర్షులకి శిష్యులవుతారు.
ఆ తర్వాత ఈయనే Koot Hoomi గారు అని అంటూ ఉన్నారండి. అంటే తర్వాతి జన్మంలో తర్వాతి జన్మమా అదే జన్మమా అంటే వాళ్ళకి తర్వాత శరీరం తీసుకున్నా అది అది జన్మగా చెప్తారు, లేకపోతే అవి అట్లా ఉండదు వాళ్ళకి. కనుక దేవాపి గారే Koot Hoomi గారు అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉన్నారండి. సూర్యవంశీయుడగు శీఘ్రుడను మహారాజు గారి కుమారుడు మరువు. మరువు దేవాపి అని ఇద్దరు కనిపిస్తారు మనకి. సరే, దేవాపి గారి గురించి చెప్పుకున్నాం. సూర్యవంశంలో శీఘ్రుడు అనేటువంటి మహారాజు గారు ఉన్నారు. ఆయన కుమారుడు మరువటండి. అంటే శంతన మహారాజు గారికి అన్నగారు దేవాపి ఎట్లానో శీఘ్రుడనే మహారాజు గారికి కుమారుడు మరువు. ఈయన యోగీశ్వరులై అనంతర జన్మలలో మైత్రేయుని అనుచరుడై దేవుని సంకల్ప కిరణమునకు ప్రతినిధి ఐరి. వేరే మాస్టర్ Morya అను పేర ప్రసిద్ధులైరి. ఈ మరువు ఆయనే మాస్టర్ Morya అనే పేరుతో ప్రసిద్ధులయ్యారటండి. మైత్రేయుని అనుచరులయ్యారు. దేవుని సంకల్ప కిరణమునకు ప్రతినిధి అయ్యారు. కలియుగాంతమున వీరిరువురు మంత్రి రాజు అగుదురు అని చెప్తూ ఉన్నారండి. భగవంతుని స్వరూపమగు పరంజ్యోతి యందు సప్త జ్యోతిష్కిరణములున్నవనియు ఒక్కొక్క పరమగురువు ఒక్కొక్క కిరణమునకు ప్రతినిధి అయి భూమిపై తదనుగుణమగు ఒక్కొక్క శాఖకు బాధ్యత వహించుచు వాని ద్వారమున జనులను తిన్నగా భగవంతుని సన్నిధి రుచి చూపించుచు అంతర్యామిత్వమునకు చేర్చెదరనియు మాస్టర్ గారు సెలవిచ్చిరి. భగవంతుని స్వరూపము పరంజ్యోతి. ఆ పరంజ్యోతికి సప్త జ్యోతిష్ కిరణములు, ఏడు కిరణాలు ఉంటాయిటండి. ఒక్కొక్క పరమగురువు ఒక్కొక్క కిరణమునకు ప్రతినిధి అవుతారట. భూమిపై దానికి తగ్గట్లుగా ఒక్కొక్క శాఖకు బాధ్యత వహిస్తారటండి. ఏమిటండి ఈ ఏడు వివిధ రకాల కిరణాలు అనంటే గనక రాజకీయ కిరణము, సాంఘిక కిరణము, కళా దానికి సంబంధించింది, అలాగే సారస్వతము, బ్రహ్మజ్ఞానము, సేవాదులు. ఇవి ఏడు రకాల కిరణాలండి. ఏడిటికి ఏడుగురు బాధ్యత వహిస్తారు. ఇక కలియుగాంతము వరకు జగద్గురువుగా వాసుదేవుడు మైత్రేయుని ప్రతిష్ఠించెను. మైత్రేయ మహర్షి అండి. మనకిక్కడ పురుషమేధము నవల్లో కూడా మాస్టర్ చెప్పారు. శ్రీకృష్ణుని చరమోపదేశము.
శ్రీకృష్ణుని అంటే శరీరాన్ని వదిలివేయబోతూ చివరిగా సందేశం ఇస్తాడండి శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుని చరమోపదేశాన్ని ప్రత్యక్షంగా వినేటువంటి భాగ్యము ఇద్దరికి కలుగుతుంది. అందులో ఒకళ్ళు మైత్రేయ మహర్షి, ఇంకొకళ్ళు ఉద్ధవులు. శ్రీకృష్ణుడటండి ఈ మైత్రేయ మహర్షిని కలియుగాంతము వరకు జగద్గురువుగా ప్రతిష్ఠించారటండి. ఇతనిని తన వెలుగుదేహమునకు వాహికగా స్వీకరించెను. శ్రీకృష్ణ భగవానుడు మైత్రేయ మహర్షిని వాహికగా స్వీకరించారట. మీడియం అంటాం కదండి మనం, ఆ మీడియంగా స్వీకరించారట. అంటే శ్రీకృష్ణుని వెలుగు దేహమే మైత్రేయ మహర్షి అనేటువంటిది మనకి అర్థమవుతూ ఉందండి. Krishna తేజోవాహిక అగుట వలన ఈయనకు క్రీస్తు అని పేరు కలిగెను. మైత్రేయ మహర్షే క్రీస్తు అని చెప్తూ ఉన్నారండి. అయితే క్రీస్తు అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే గనక, ఈ మైత్రేయ మహర్షి ఎవరు? Krishna తేజోవాహిక, Krishna ని వెలుగు దేహంగా ధరిస్తే అదే మైత్రేయ మహర్షి అని అంటూ ఉన్నారు కదండి. మరి ఆ మైత్రేయ మహర్షి క్రీస్తట. క్రీస్తు అనే పేరు ఎందుకు వచ్చిందిగా ఎందుకు వచ్చిందంటే Krishna అనే పేరే క్రీస్తుగా పరిణమించింది. Krishna తేజవాహిక అగుట వలన ఈయనకు క్రీస్తు అని పేరు కలిగెను. ఈయన తనను ఆవేశించుటచే యేసు యేసుక్రీస్తుగను, బోధిసత్వుడు బోధిసత్వ మైత్రేయుడుగను ప్రసిద్ధులైరి. కల్కి అవతారము రాబోవు దివ్య స్థలమగు శంబళ గ్రామము. కల్కి అవతారం ఉన్నది మనకి దశావతారాల్లో చివరి అవతారంగా చెప్తారు. ఆ కల్కి అవతారము ఆయన కల్కి ఎక్కడ ఉద్భవిస్తాడు అని అంటే కనుక శంబళ అనేటువంటి గ్రామంలో ఆయన అవతారము ధరిస్తాడండి. అది ఎక్కడ ఉంది అని అంటే కనుక ప్రస్తుతము హిమాలయములందు తేజోమయముగా ఉన్నదని శ్రీవారు తెలిపిరి. Koot Hoomi గారు, Morya గారు అనేక జన్మలెత్తిరి. Koot Hoomi గారు, Morya గారు అనేక జన్మలు ఎత్తారటండి. వాళ్ళ పరమ గురువులకి వాళ్ళకి సంబంధించిన వర్క్ ఉంటుంది. ఆ వర్క్ కోసం వాళ్ళు అనేక జన్మలు ఎత్తారు. పైథాగరసు గారు మనకి తెలుసండి. పైథాగరస్ గారు అంటే మనకు తెలిసినంత వరకు ఏంటండి, ఆయన పైథాగరస్ థీరం రాశారు. మనము లెక్కల క్లాసుల్లో చదువుకుంటాం దాని గురించి. మ్యాథ్స్లో ఆ పైథాగరస్ థీరం వస్తుంది. ఆయన గణితానికి గణిత శాస్త్రానికి సంబంధించిన మహానుభావుడు పైథాగరస్ గారు. ఆయన ఒక జగద్గురువు అండి. పైథాగరస్ గారు Koot Hoomi గారే ప్రభవించి రేఖాగణిత శాస్త్ర సంఖ్యాశాస్త్రముల ఆధారముగా బ్రహ్మ విద్యను ప్రబోధించిరి. పైథాగరస్ గారంటే ఎవరో కాదండి, Koot Hoomi గారే అట్లా ప్రభవించారట. ఈ రేఖాగణిత శాస్త్రము, సంఖ్యాశాస్త్రం వీటి ఆధారంగా బ్రహ్మ విద్యను ప్రబోధించారటండి. అంటే మనం ఏదో జామెట్రీ, ఈ సంఖ్యాశాస్త్రము ఇవి ఇవి మా ఇవే అనుకుంటాము, కానీ వీటి పరమావధి ఏంటి? బ్రహ్మ విద్యను తెలుసుకోవటం. రాకోజీ అను పరమగురువు సెయింట్ జెర్మెయిస్గా అవతరించి జెర్మెయిన్ గారి దివ్యోపదేశములను శ్రీవారు ముచ్చటించటివారు. రాకోజీ అనే పరమగురువు సెయింట్ జెర్మెయిన్గా అవతరించారటండి. ఆయన ఇచ్చినటువంటి దివ్యోపదేశాలను కూడా మాస్టారు ముచ్చటించేవాళ్ళట. బౌద్ధ లామాలను గురించియు శ్రీవారు మాకు పరిచయము కావించిరి. వారి ఆధ్యాత్మిక యానములను తెలుపు గ్రంథములను చదివించిరి. వారి దివ్య సిద్ధులను ఉదాహరించిరి. వారి సాధనా ప్రక్రియలను తెలిపిరి. రష్యావాసియగు మాస్టర్ gurdjieff వారిని గూర్చియూ తెలిపిరి. ఈయన చెప్పిన మహోపదేశం ఒకటి శ్రీవారు తరచూ ఉటంకించడివారు. ఈ రష్యావాసియగు మాస్టర్ gurdjieff గారు చెప్పినటువంటి ఉపదేశం ఒకటి మాస్టర్ గారు తరచూ చెప్తుండేవాళ్ళటండి. ఏమిటయ్యా ఆ ఉపదేశం అంటే, నీ అజ్ఞానమును పోగొట్టుకొనుట ద్వారమున లోకములోని అజ్ఞానుల సంఖ్యను తగ్గించినచో లోకహితము ఆచరించినట్లే. లోకంలో అజ్ఞానులుంటారండి, అంత మాత్రాన పాపం వాళ్ళు తప్పు కాదు వాళ్ళది. అయితే లోకములో అజ్ఞానుల సంఖ్యను తగ్గించటము, లోకములో అంకె అజ్ఞానుల సంఖ్యను తగ్గించటం అంటే వాళ్ళకేమన్నా తెలియని విషయం ఉంటే తెలియచేయాలి. వాళ్ళకేమన్నా పాపం వాళ్ళు చేసుకోలేని పని ఏదన్నా ఉంటే చేసి పెట్టాలి. అసలు జ్ఞానం అంటే ఏమిటి? అజ్ఞానుల సంఖ్య తగ్గించటము అంటే అజ్ఞానవంతులు అని అనే వాళ్ళకి మనం కొద్దిగా జ్ఞానాన్ని అందించగలగాలి. ఏమిటండి జ్ఞానాన్ని అందించటం అంటే? అంతే కదండి ఇక్కడ చెబుతోంది ఏంటి? లోకములోని అజ్ఞానుల సంఖ్యను తగ్గించినచో లోకహితము ఆచరించినట్టే. అజ్ఞానుల సంఖ్యని తగ్గించటము అంటే ఏమిటి అంటే వాళ్ళకి కొద్దిగా జ్ఞానాన్ని ఇవ్వాలి. జ్ఞానం ఇవ్వటం అంటే జ్ఞానం ఇవ్వటం అంటే ఏంటి? అసలు జ్ఞానం అంటే జ్ఞానము అని అంటే ఏంటంటే ఒక్క మాటలో చెప్పుకుందామండి, చాలా దీనికి ఎక్స్ప్లెనేషన్ ఉంది, ఒక అరగంట చెప్పుకోవచ్చు. కానీ జ్ఞానము అంటే ఏమిటి? మనకు మాస్టర్ గారు చెప్పింది ఏమిటంటే భగవంతుడిని తెలుసుకోవటమే జ్ఞానము.
భగవంతుణ్ణి తెలుసుకోవటం అదే జ్ఞానము. ఎక్కడున్నాడు భగవంతుడు? అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అంతర్యామిగా అందరిలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, ప్రతి జీవిలో ఉన్నాడు. ఉన్నదంతా భగవంతుడే. కనుక దీనిని అందించాలి వాళ్ళకి. అంటే ఏంటి? భగవంతుడి దిశగా వాళ్ళని కొద్దిగా మనము నడిపించగలగాలి. వాళ్ళకి తెలియంది చెప్పటము, వాళ్ళకి కావలసిన ఉపకారం ఏదన్నా ఉంటే చేసి పెట్టటము, ఈ రకంగా మనము చేస్తే ఏమవుతుందండి? మనలో ఉన్న అజ్ఞానం పోతుంది. ఈ రకంగా మనం చేస్తున్న, మనం ఏదో జ్ఞానులం, వాళ్ళేదో తక్కువ, వాళ్ళ అజ్ఞానులు అని కాదండి అక్కడ అర్థం. అట్లా అసలు అనుకోకూడదు మనం. ఏదో మనకు తెలిసిన రెండు ముక్కలు వాళ్ళకి చె కాస్త తెలియచెప్పటము, వాళ్ళకి కావలసిన పని చేసి పెట్టటము, ఇది గనక మనం చేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానము పోతుంది. అట్లా చేయటం ద్వారా ఏమవుతుందట? మనలో ఉన్న అజ్ఞానం పోతుందటండి. నీ అజ్ఞానమును పోగొట్టుకొనుట ద్వారమున లోకములోని అజ్ఞానుల సంఖ్యను తగ్గించినచో లోకహితము ఆచరించినట్లే. ఇది మాస్టారు తరచూ చెప్తుండేవాళ్ళటండి. ఇది gurdjieff గారి ఉపదేశము. మాస్టర్ gurdjieff ఈయన రష్యావాసి, వారి ఉపదేశం అండి ఇది. ఇది చమత్కారోపదేశము అని అంటూ ఉన్నారు. <laughs> చమత్కారంగా ఉన్నది అని అంటూ ఉన్నారు. The letters that have helped me అను గ్రంథము, పరమ గురువుల లేఖలు ఈ గ్రంథము. ఇది సాధనకెంతో ఉపయుక్తమైనది. సరళ సుబోధ శైలిలో ఆధ్యాత్మ సాధనలోని సూక్ష్మ విశేషములు ఇందు ప్రసక్తము గావింపబడినవి. ఇందలి విశేషములను శ్రీవారు నాకు బోధించి నా చేత చదివింపజేసరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఏడుగురు పరమగురువులలో Koot Hoomi గారు బ్రహ్మజ్ఞాన విస్తరణకు, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇవ్వబడిందని చెప్పుకున్నాం కదండి. మనకి పరంజ్యోతి యొక్క సప్త జ్యోతిష్ కిరణములున్నవి, అంటే ఏడు కిరణాలున్నాయి భగవంతుని యొక్క పరంజ్యోతి అనేటువంటి దానికి. అవి రాజకీయము, సాంఘికము, కళ, సారస్వతము, బ్రహ్మజ్ఞానము, సేవాదులు ఇవి ఉన్నాయి అని చెప్పుకున్నాం. అలాగా ఏడుగురు పరమ గురువుల్లో Koot Hoomi గారు బ్రహ్మజ్ఞాన విస్తరణకు కేటాయించబడ్డారట. Morya గారు దివ్య సంకల్పమునకు, బ్రహ్మజ్ఞాన విస్తరణం అంటే విజ్డమ్ అని వస్తుందండి, దివ్య సంకల్పం అంటే విల్ ఇంగ్లీష్లో మనం చెప్పుకోవాలంటే కనుక. కనుక Morya గారు దివ్య సంకల్పమునకు, jesus ప్రభు ప్రేమతోడి సేవకును, సర్వీస్ త్రూ లవ్ అంటారు ఇంగ్లీష్లో, అది jesus ప్రభు గారికి ఇవ్వబడిందటండి.
వెనీషియన్ గురువు కళలకును ప్రతినిధులు. ఎవరు దేనికి ప్రతినిధులో చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు తనను గూర్చి విశాఖలో ఇట్లు కొందరంతేవాసులకు చెప్పిరి. భగవంతుని యొక్క కిరణములలో బ్రహ్మజ్ఞానము, దివ్య ప్రేమ అను రొంటి సమాహారముగా నేను దిగివచ్చి తిని. మాస్టర్ గారు చెప్తూ ఉన్నారండి. అవతార దివ్య ప్రణాళికలో ముఖ్యమైనటువంటిది ఏమిటి అని అంటే గనక బ్రహ్మజ్ఞానము, దివ్య ప్రేమ, ఈ రెండు ముఖ్యమైనటివి అటండి. ఏడుగురు పరమగురువులే కాక ఈ మన్వంతరమందు మానవుల విలక్షణ మనోవైఖరికి ఆధిపత్యము వహించు వైవస్వత మనువు కూడా సశరీరముతో హిమాలయములందుండి కొందరు సాధకులకు శిక్షణ వసంగుచున్నాడని శ్రీవారు తెలిపిరి. పరమగురువులు మనువు వీరికి సంబంధించిన వివరములు విశేషములు కల ప్రధాన పుస్తకము పరమగురువులు వారిని చేరు మార్గము. ఇది లెడ్ బీటర్ యోగిచే రచింపబడింది. లెడ్ బీటర్ యోగి గారిచే రచించబడిందట. ఇది కాక పరమగురువుల బహిరంగ వ్యక్తీకరణము అంటే ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ హైరార్కీ అనేటువంటి పుస్తకం అండి. ఇక్కడ పుస్తకాలు కూడా ఉదహరిస్తూ ఉన్నారు మనకి పున్నయ్య శాస్త్రి గారు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఈ పుస్తకాలు. అను గ్రంథము పరమ పవిత్రమైనది కలదు. ఇది జ్వాలాకుల మహర్షి చెప్పి వ్రాయ వ్రాసిన ఇరవై నాలుగు సంపుటములలోనిది ఒకటి. మహాపీఠమని తెలుగులోని ఒక పుస్తకము కలదు. పరమగురువుల గురించి ఇటువంటి అనేకమైనటువంటి మంచి విషయాలతో కూడినటువంటి అధ్యాయమండి ఇది. రేపటి రోజున కూడా ఈ అధ్యాయంలోని విషయాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.